ఉస్మానియా యూనివర్సిటీలో తెలంగాణ ఉద్యమం నాకు అవసరం లేదు, ముందు తెలంగాణ దొరలు నా ప్రజల రక్తం తాగుతున్నారని నేను తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలే. ఆంధ్రప్రదేశ్లో వెలమలు రాజ్యాధికారం వచ్చే అవకాశం లేదు. ప్రత్యేక తెలంగాణ వస్తేనే వెలమలు రాజ్యాధికారానికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆయన కమిటెడ్ తెలంగాణ కోసం. డాక్టర్ అంబేద్కర్ భారత స్వాతంత్రోద్యమం నడిపినప్పుడు నా జాతికి రాని స్వాతంత్రం నాకు అవసరం లేదని భారత స్వాతంత్రోద్యమంలో డాక్టర్ అంబేద్కర్ పాల్గొన్నారు. మొదటి స్వాతంత్రోద్యమంలో జ్యోతిరావు పూలే నా ప్రజలకు రాని స్వాతంత్రం నాకెందుకు అని ఆయన పాల్గొనలేదు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆ రాజ్యంలో నా ప్రజలకు స్థానం లేని తెలంగాణ రాజ్యం నాకెందుకు అని నేను పాల్గొనలే. అసలు మేము తెలంగాణ ఉద్యమే తప్పు అంటున్నాం. ఎందుకు తప్పు అంటున్నామంటే తెలంగాణ ఉద్యమం అనేది ఒక భూభాగాన్ని విముక్తి చేసేది. భూభాగాన్ని విముక్తి చేయడానికి భూమి మీద ఉండే ప్రజల విముక్తికి సంబంధం లేదు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో పాల్గొననందుకు నేను గర్విస్తున్నా.
విశారదన్ పాల్గొనకపోవచ్చు, తొంభై శాతం ఈ ఉత్పత్తి వర్గాలు పాల్గొంటేనే కదా వచ్చింది.
అవును, ఇప్పుడు పాల్గొన్న వాళ్ళు గర్వపడుతున్నారా? పాల్గొన్న వాళ్ళు ఆనందపడుతున్నారా? పాల్గొన్న ప్రజలు దుఃఖపడుతున్నారా? ఇప్పుడు ఎవరు విజయం సాధించారు? పాల్గొనని వాడు గర్వపడుతున్నాడు పాల్గొనలేదని. మరి పాల్గొన్న ప్రజలకి ఫలాలు ఏమొచ్చినాయి? పాల్గొన్న ప్రజలు ఏ విధంగా ఆనందంగా ఉన్నారు? మనం చూస్తున్నాం కదా ఇప్పుడు రాజ్యంలో. ఒక అడవిలోనట ఒక సింహం అట ఏం చేసిందంటే తన పక్కనున్న అడవిలో నుంచి ఒక సింహం ఈ అడవిలోకి వచ్చి మొత్తం పీక తింటుందట. ఈ అడవిలో ఉన్న సింహం ఏం చేసిందంటే పక్కనున్న అడవిలో ఉన్న సింహం మన అడవిలోకి వచ్చిందని సాధు జంతువులన్నింటినీ పోగు చేసిందట. పోగు చేసి మంచిగా శక్తిని కూడగట్టుకొని పక్కన అడవిలో నుంచి వచ్చిన సింహాన్ని ఎలగొట్టిందట. ఇప్పుడు ఈ సింహం ఒక్కటే మిగిలింది. ఇప్పుడు ఈ సింహం పని ఏంటి తెలుసా? ఆ సింహాన్ని ఎల్లగొట్టడానికి ఏ జంతువులనైతే సమీకరించిందో వాటిని పీక తినే పనిలో ఉంది. అదే తెలంగాణ ఉద్యమం. తొంభై మూడు శాతం తెలంగాణలో బీసీ ఎస్సీ ఎస్టీల జనాభా ఉంది. బీసీ ఎస్సీ ఎస్టీల జనాభాకి రాజ్యాధికారంలో ఎంతమంది ప్రజలు ఉన్నారో అంత వాటా ఉన్నదా?